Hi hello welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి మా అబ్బాయి పుట్టినరోజు అయితే అందరూ బ్లెస్ చేయండి, విషెస్ చెప్పండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే twentieth birthday, happy birthday Bharath. Morning అయితే కాలేజీ ఉన్నది ఈరోజు. కాలేజీకి రజ వేస్తానన్నారు, మళ్ళీ ఫ్రెండ్స్ అంతా రా రా అని నైట్ అంతా మెసేజ్లు పెడతా ఉండారమ్మా. సరే పోతాను కాలేజీకి అంటే సరేలే అన్నాను. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ వచ్చేది లేట్ అవుతుంది అనేసి మార్నింగే కేక్ కట్ చేపించేసినాం మేమైతే ఇంట్లో. సెవెన్ థర్టీకి కాలేజీ స్టార్టు, సరే అనేసి సెవెన్ థర్టీ కేక్ కట్ చేపించి ఆ తర్వాత అయితే కాలేజీకి అయితే వెళ్ళాడు. నేనైతే సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఒకటి ఇచ్చినాను, ట్వంటీ ఇయర్స్ బర్త్డే కదా అందుకని. అన్నీ చేసేది మన పిల్లల కోసం మనమే చేస్తాం కదా, ఇంకా వేరే వాళ్ళు ఏం చేస్తారా లేదు కదా. అయినా నేనైతే నా పాకెట్ మనీతో ఒక గోల్డ్ చైన్ అయితే గిఫ్ట్గా ప్రజెంట్ చేసినాను. మార్నింగ్ అయితే కేక్ కట్ చేయించి కాలేజీకి అయితే పంపించినాము. అందరూ బ్లెస్ చేయండి. ఈరోజు అయితే మా వీడియో ఇది. మా ఇంట్లో అయితే హ్యాపీనెస్, happy birthday Bharat. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా శుక్రవారం కదా, ఇల్లంతా ఊడ్చుకొని పనులు చేసుకొని పిల్లలు కాలేజీకి వెళ్ళిపోని ఇంకా టిఫిన్ అయితే లెమన్ రైస్ చేసినాను. బాక్సులకంతా వేసుకొని పోయిండారు. ఇంకా ఆ తర్వాత నేనైతే ఇంట్లో పని అంతా ముగించుకొని ఇంకా ఫ్రైడే కదా స్నానం చేసుకుని వచ్చి దీపారాధన చేసి ఇంకా ఆ తర్వాత ఈరోజేమో బెంగళూరులో మోడంగా ఉంది, కొద్దిగా ఎండ వచ్చేది, కొద్దిగా మో మోడంగా వచ్చేది. అట్లుంటే సరేలే బట్టలు ఉన్నాయి మిషన్కి వేసేసి ఆ తర్వాత నేనైతే వంటకైతే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. వంట అయితే చేసేసినాను. ఇంకా గోల్డ్ అంటారా, గోల్డ్ సిల్వర్ అంతా చాలా రేట్ అయిపోయినాయి. డెబ్బై వేలకు పైన అయిపోయింది గోల్డ్, ఎనభై వేలంట సిల్వరు, చాలా రేట్లు అయినాయి. మూడు రోజులు ఇంకా జాస్తి అయినాయంట తిరగా. గోల్డ్ ఏం కొనేటట్టు లేదు, వర్షాలు ఏం రాలేదు. ఇట్లయితే ఎట్లా చేసేది పాపం జనాలు అయితే కన్నా చాలా ఇబ్బంది. వర్షాలు లేక నీళ్ళు లేవు. గోల్డ్ రేట్లు ఇట్లుంటే పెళ్ళిళ్ళు చేసేది ఎట్లా? గోల్డ్ చాలా రేట్లు అయిపోయినాయి.